రాజీవ్ కనకాల, సుమా జంట తెలుగులో చాలా మందికి పరిచయం. వీళ్ల గురించి ప్రత్యేకంగా పరిచయాలే అవసరం లేదు. టెలివిజన్ రంగంలో సుమ ఎవర్ గ్రీన్ స్టార్. రాజీవ్ సినిమాలతో పాటు సీరియల్స్ లోనూ తనదైన స్టైల్ చూపించారు. ఇప్పుడు సెకండ్ నుంచి మొదలుపెట్టి వరుస సినిమాలు చేస్తున్నాడు. ఈ ఇద్దరు పెళ్లైన తర్వాత కలిసి తెరపై ఎక్కువగా కనిపించలేదు. అప్పుడప్పుడు టీవీ షోలో మాత్రం కనిపిస్తూ వచ్చారు. కానీ ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిసి ఒక లవ్ ఓటీపీ అనే టైటిల్తో కొత్త సినిమా చేస్తున్నారని తెలుస్తోంది. ఈ వార్త ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. సుమ ఇప్పటి వరకు ఎక్కువగా టీవీ యాంకర్గా, రియాలిటీ షోలు, ఈవెంట్ హోస్టింగ్లోనే గుర్తింపు తెచ్చుకుంది. దాదాపుగా తెలుగు టెలివిజన్లో సుమ ఒక బ్రాండ్గా మారిపోయింది. మూడేళ్ల కింద జయమ్మ పంచాయతీ అంటూ చాలా సంవత్సరాల తర్వాత ఒక సినిమా చేసింది సుమ. ఇప్పుడు మరోసారి సినిమా వైపు అడుగు వేస్తూ భర్త రాజీవ్ కనకాలతో కలిసి నటించడం స్పెషల్ అట్రాక్షన్గా మారింది. ఈ సినిమాలో సుమ పాత్ర ఎలా ఉండబోతోందనే ఆసక్తి ప్రేక్షకులలో కలుగుతోంది. రాజీవ్ కనకాల మాత్రం సినిమాలో సహాయ పాత్రలు, సీరియల్స్లో లీడ్ రోల్స్లో ప్రేక్షకులను మెప్పిస్తుంటాడు. తాజాగా సంచలన విజయం సాధించిన లిటిల్ హార్ట్ సినిమాలో మౌళి తండ్రిగా నటించాడు రాజీవ్. ఈ పాత్రకు అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. దీని తర్వాత మరిన్ని అవకాశాలు కూడా ఆయన చెంతకు వస్తున్నాయి. ఈ క్రమంలోనే లవ్ ఓటీపీ అనే సినిమా చేస్తున్నాడు రాజీవ్ కనకాల. సుమ, రాజీవ్ జంటకు ఉన్న క్రేజ్ దృష్టిలో పెట్టుకొని ఈ సినిమా కథ రాసుకుంటున్నాడు దర్శకుడు అనీష్. ఈ ఇద్దరు ఎంటర్టైన్మెంట్ వైపు ఎక్కువగా ఉంటారు కాబట్టి కథ కూడా అలాగే ఉంటుందని తెలుస్తోంది. రియల్ లైఫ్ కెమిస్ట్రీని సినిమాటిక్ స్క్రీన్ పై చూపించబోతున్నందుకు ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. లవ్ ఓటీపీ అనే టైటిల్ కూడా వినూత్నంగా అనిపిస్తోంది. వన్ టైం పాస్వర్డ్ అనే భావనకు లవ్ కనిపిస్తున్నట్లుగా ఈ పేరు పెట్టడం. అదే సమయంలో యంగ్ ఆడియన్స్, ఫ్యామిలీ ఆడియన్స్ ఇద్దరికి కనెక్ట్ అయ్యేలా కథ ఉంటుంది అంటున్నారు. ఇది ఒక విలక్షణమైన లవ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా ఉండబోతోందని యూనిట్ చెబుతోంది. మొత్తానికి అప్పట్లో సీరియల్స్ లో కలిసి నటించిన సుమ, రాజీవ్ కనకాల జంట తెరపైన మరోసారి కలిసి నటించడం ఒక నాస్టాల్జిక్ ఫీలింగ్ కలిగిస్తోంది. వాళ్ళు యాక్ట్ చేసే సన్నివేశాల్లో రియల్ లైఫ్ కెమిస్ట్రీ కూడా ఉంటుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. టెలివిజన్ క్వీన్ సుమ తన భర్తతో కలిసి సినిమాలో ఎలా మెప్పిస్తుందనే ఆసక్తి అందరిలోనూ ఉంది. ఇప్పటికే ఈ ప్రాజెక్టుపై మంచి హైప్ క్రియేట్ అయింది. టీజర్ కూడా మంచి రెస్పాన్స్ ఉంది.